Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు.
వీడియో లాస్ట్లో ఒకరి గురించి అయితే షేర్ చేస్తానండి, సో మొత్తం కూడా చూడండి. వీడియోలోకి వెళ్దాం.
మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు మ్యారేజ్ జరిగిందని చెప్పాను కదండి. మ్యారేజ్ ముందు పెళ్లి కొడుకుని చేస్తారు కదా, ఇది పెళ్లి కొడుకుని చేసిన రోజు వ్లాగ్ అనమాట. మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో ఆ రోజు మొత్తం ఏం జరిగింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, చూసేసేయండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సో ముందు రోజు మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ముందు రోజు నైట్, పెళ్లి కొడుకుని చేసే ముందు రోజు నైట్ అనమాట. ఎందుకంటే తెల్లవారుజామున త్రీ ఫార్టీ నైన్ ఆ టైంకి ముహూర్తము, అందుకనేసి. ఇంకా వెళ్ళిన తర్వాత వీళ్ళైతే అప్పుడు గోరింటాకులు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మోక్ష, ఇంకా కొంతమంది అమ్మాయిలు, అంటే పెళ్లి కొడుకు, చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా గోరింటాకులు పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఆశ్రిత్ బాబుని కూడా తోడు పెళ్లి కొడుకు కింద కూర్చోపెడతారు కాబట్టి వాడికి కూడా గోరింటాకు పెడదామని చెప్పేసి నేను పెట్టాను. సో అలా గోరింటాకుతో స్టార్ట్ అయ్యింది డే అయితే. ఇదిగోండి మా ఆశ్రిత్ బాబు బుడ్డి చెయ్య బాగుంది కదా. ఇంకా ఆశ్రిత్ బాబుకి వచ్చేసి ఆ ముందు రోజు దెబ్బ తగిలింది కాబట్టి అది ప్లాస్టర్ అయితే అలా వేసి ఉంచాను. ఇంకా తెల్లవారుజామున అయితే త్రీ త్రీ టెన్ ఆ టైంకి లేచామండి. లేచిన తర్వాత ఆశ్రిత్ బాబు చెయ్యి అయితే చూస్తున్నా. ఇంకా పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి వాష్ చేసి పడుకున్నాను అనమాట. ఇంకా తర్వాత త్రీ టెన్ ఆ టైంకి లేచి మెల్లగా ఆశ్రిత్ బాబుని లేపితే వాడు ఒక టెన్ మినిట్స్కో ఫిఫ్టీన్ మినిట్స్కో లేచాడు. ఇంకా అందరూ కూడా బ్రషెస్ చేసేసుకుని పెళ్లి కొడుకుని చేయడానికి అయితే కిందకు వచ్చేసామండి. ఇంకా పసుపు కొట్టడం, తర్వాత ఉంటాయి కదా స్టెప్ బై స్టెప్ హారతి ఇవ్వడము, అలాగే స్నానం, ఇవన్నీ కూడా అన్నీ జరుగుతున్నాయి స్టెప్ బై స్టెప్. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్నానానికి అయితే వెళ్ళారనమాట. సో ఇంకా వన్ బై వన్ వచ్చి నీళ్ళు పోయటం, తర్వాత పసుపు అవన్నీ రాయటం, అక్షింతలు వేయటం, ఫొటోస్ ఇవన్నీ కూడా కాసేపు జరిగింది. ఇంకా స్నానం చేసి వచ్చేసిన తర్వాత డ్రెస్అప్ అయిపోయి ఇదిగోండి పసుపు రాసేసి పారాణి, కాటుక, అలాగే కళ్యాణ తిలకం ఇవన్నీ కూడా పెట్టారు. ఇంకా ఆశ్రిత్ బాబు కూడా చూస్తున్నాడు అనమాట. వాడికి ఫస్ట్ టైమే కదా తోడుబెల్లి కొడుకు, ఇంతకుముందు చేయించుకోలేదు, ఏదో చేస్తున్నారు నాకు కూడా అని చెప్పేసి చూస్తున్నాడు ఇంట్రెస్టింగ్గా. ఇంకా పసుపు అవి రాసుకుంటున్నాడు. శ్రీయాంశి పాపనైతే నేను తీసుకురాలేదండి, ఎందుకంటే వాడికి కొంచెం దెబ్బ తగిలింది కదా, కొంచెం ఒక త్రీ డేస్ అప్పుడు డాక్టర్ గారు ఏంటంటే జాగ్రత్తగా ఉండమన్నారు అనమాట. ముక్కుకు కొంచెం తగలకుండా చేతులు అవి చూసుకోమన్నారు. ఇంకా అందుకనేసి శ్రీయాంశి పాప ఉందనుకోండి అటు ఇటు పరిగెట్టి ఇచ్చేయటము, ఇంకా దాన్ని చూసుకోవడం సరిపోతుంది, అది తినదు, ఇవన్నీ గోల గోల అనమాట. ఇంకా ఆశ్రిత్తో నాకు అంత ప్రాబ్లం ఏమి ఉండదు. నార్మల్గా ఏదో పాపం అంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే పరిగెట్టేసి ఆడేస్తాడు, లేదంటే నార్మల్గానే ఉంటాడు అనమాట. అలా పెళ్లి కొడుకుని చేయటం హడావిడి, తర్వాత పిక్స్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే పైకి వచ్చేసాము. ఇంకా పెద్ద అత్తయ్య గారు వచ్చేసి వంటలు చేయడం మొదలుపెట్టారు. ఈవిడ మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ గారు, అంటే అత్తయ్య గారు వాళ్ళ సిస్టర్ అనమాట.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మేమైతే వెజిటేబుల్స్ అవి కట్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నాము. పెద్దత్తయ్య గారు వచ్చేసి వంట చేస్తున్నారనమాట, ఉప్మా. ఇంకా టిఫిన్కి అయితే ఉప్మా చేశారు. తర్వాత పనసపట్టు కర్రీ, అలాగే కందాబచ్చలి కూర, పులుసు, పప్పు, పచ్చడి, ఇంకా స్వీట్ ఇవన్నీ కూడా చేస్తున్నారనమాట. సో నాకైతే ఒక త్రీ డేస్ అనుకుంటా అండి. ఆ రోజు పెళ్ళికొడుకుని చేయడానికి వెళ్ళాం కదా, ఆ రోజు నుంచి ఇంకా పెళ్లి వరకు కూడా ఇంచుమించుగా, అంటే ఇప్పటికి కూడా కొంచెం ఉంది, మరి అంత కాదు. వాయిస్ అయితే పూర్తిగా పోయిందండి, ఇప్పుడు కూడా ఉంది కానీ లైట్గా త్రోట్ అది నొప్పిగా, ఇంకా వాయిస్ రాలేదనమాట, కీచు కీచుమని వచ్చింది. ఒక వన్ డే మొత్తం అయితే మరీ దారుణం, అసలు బయటకు వినబడలేదు. ఇంకా వీడియోస్ అది కూడా అప్పుడు అలా పెట్టాను కదా షార్ట్ వీడియోస్, అది ఏమైంది అక్క నీ వాయిస్కి అని చెప్పేసి అడిగారు, చలికి అలా అయిపోయింది అనమాట. అండ్ ఇంకా మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నా లేదంటే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఒక లైక్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంటెంట్ ఛానల్ అనే ఒక ఈడియట్, నేను మ్యాక్సిమం గర్ల్ అనే అనుకుంటున్నాను. ఎందుకు కామెంట్స్ చేస్తున్నారో ఈడియట్స్ నాకు తెలియట్లేదు, కానీ ఆ ఈడియట్ అయితే ప్రతి దానికి కూడా చాలా నెగిటివ్గా ఇంకా తిడుతూ కామెంట్ చేస్తుందండి. అడుక్కు తిను, లేదంటే ఇంకోటి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అనమాట. పోవే పుస్కి అంటది ఒకసారి వచ్చి, ఇంకొకసారి వచ్చేసి ఇంకా దరిద్రంగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా యూస్ చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చి చాలా కామెంట్స్ చేసింది, అన్ని వీడియోస్ చూస్తుంది, పెడుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు తన గురించి షేర్ చేయడం ఎందుకంటే నేను తనకి చాలా రిప్లై ఇచ్చి ఇచ్చి విసిగిపోయాను అనమాట. నాకు అసహ్యం వేసింది, ఇంకా ఎందుకు పెడుతున్నావు ఇలాగా, ఎందుకు గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావు అంటే కావాలని ఇలాంటి వాళ్ళు ఏంటంటే తనకి నాకు ఏం లేదు, అయినా సరే తను వచ్చి నాతో కావాలని గొడవ పెట్టుకుని నన్ను బ్యాట్ చేయాలని ట్రై చేస్తుంది. మెంటల్ దానిలా ఉంది. చాలా కామెంట్స్కి రిప్లై ఇవ్వకుండా కూడా వదిలేసాను, కొన్నిటికైతే ఇంకా డిలీట్ చేసేసా, కొన్నిటికి మాత్రం గట్టిగా ఇచ్చాను. ఇంకా నాకు ఒకటి అర్థం అట్లా వీళ్ళు తిడుతుంటే పడుతూ కూర్చోవాలని ఏమైనా రాసి పెట్టి ఉందనుకుంటున్నారో ఏమో నాకైతే తెలియదు కానీ అండి, ఇంకొకసారి కనుక ఆ పెంటమొహం కామెంట్ వస్తే మాత్రం నీకే చెప్తున్నాను, నువ్వు నువ్వు మనిషివే కదా, నువ్వు పశువు అయితే కాదు కదా, నీకు తెలుస్తుంది అసలు నేను ఎందుకు ఇలా కామెంట్ చేస్తున్నాను, ఎదుటి వాళ్ళు ఎందుకు ఇలా తిట్టి నాకెందుకు ఉపయోగ నాకేంటి ఉపయోగం అని చెప్పి నువ్వు ఆలోచించుకో. అయినా సరే నువ్వు ఇలాగే తిడుతున్నావు అనుకో, ఆ పాపం నీకే తగులుతుంది, నేనేం చేయలేను. సో తర్వాత అయితే మేము రెడీ అయ్యి కాసేపు ఫొటోస్ అవన్నీ తీసుకున్న తర్వాత భోజనాలు అయితే చేస్తున్నామండి మెల్లగా. ఇంకా భోజనం చేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాం మేము, నేను ఆశ్రిత్ మా హస్బెండ్ వచ్చేసి. ఆ రోజు అంటే శ్రీయాంశి పాప ఒకటి అంటే అమ్మ వాళ్ళ దగ్గర ఉంది కదా అని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. అది గోల గోల చేసింది వస్తానని, కానీ తీసుకెళ్ళలేదు కదా. సో ఈ వ్లాగ్ అయితే షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అండి, ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది వ్లాగ్, నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో అయితే కలుద్దాం. అప్పటిదాకా కూడా సెలవు. Bye bye guys, next vlog. Take care.